గణతంత్ర దినోత్సవ వేడుకలను పురస్కరించుకొని మచ్చల మండలం విజయపురి సౌత్ ఫిల్టర్ హౌస్ వద్ద మాల మహానాయుడు ఆధ్వర్యంలో భారత రాజ్యాంగం నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చిత్రపటానికి నివాళలు అర్పించి వేడుకలను ఘనంగా నిర్వహించారు ఈ సందర్భంగా నియోజకవర్గ మాల మహానాయుడు ఎంప్లాయీస్ యూనియన్ అధ్యక్షులు చింతమల్ల శ్రీనివాసరావు స్థానిక మాల మహానాయుడు సీనియర్ నాయకులు టీడీపీ నేత కట్ట రాయప్ప మాట్లాడుతూ స్వతంత్ర దేశానికి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ప్రపంచం గర్వించేలా రాజ్యాంగాన్ని అందించారన్నారు స్థానికంగా రిపబ్లిక్ డే వేడుకలను మాల మహానాయుడు నేతృత్వంలో నిర్వహించుకోవడం సంతోషకరంగా ఉందన్నారు కూటమి ప్రభుత్వంతోనే దళితుల అభివృద్ధి సాధ్యమన్నారు సీఎం చంద్రబాబు ఎమ్మెల్యే జూలకని బ్రహ్మారెడ్డి దళితుల అభివృద్ధికి కృషి చేస్తున్నట్లు తెలిపారు ఈ కార్యక్రమంలో మాల మహానాయుడు నాయకులు పగిడిపల్లి విజయ్ జనసేన పార్టీ స్థానిక అధ్యక్షులు మాల మహానాయుడు నాయకులు రాహుల్ మీసాల వీరయ్య చింతమల్ల యాకోబు రామ్ చందర్ చింతమల్ల చెన్నకేశవులు దానయ్య రాగిడి చంటి రాయుడు రాజేష్ పత్తి ఢిల్లీ పలువురు పాల్గొన్నారు మాచెల్లపట్టణం పరిసర గ్రామాల ప్రజలకు గొప్ప శుభవార్త రాఘవేంద్ర క్లినిక్ మాచెల్ల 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 మా వద్ద ఎన్నో సంవత్సరంల అనుభవం కలిగిన ఎంఎస్ ఆర్దర్ డాక్టర్ బి వెంకటేశ్వర్లుచే వైద్య సేవలు అందించబడను అత్యంత ఆధునిక వైద్య పరికరాలచే తలనొప్పి మెడనొప్పి మోకాల నొప్పులు నడుము నొప్పి సయాటిక డిస్క్ తిమ్మిర్లు అరికాల మంటలు కండరాల నొప్పులు వెన్నుముక సమస్యలు నరాల నొప్పులు విరిగిన ఎముకలకు సర్జరీలు వెన్నుముక సర్జరీల వంటి సమస్యలకు ప్రత్యేక వైద్యం చేయబడును అంతేకాకుండా ప్రతి ఆదివారం ఉదయం పదకొండు గంటల నుండి సాయంత్రం నాలుగు గంటల వరకు డాక్టర్ శ్రీనివాసరావు ఎంఎస్ చెవి ముక్కు గొంతు తల మెడలకు శాస్త్ర చికిత్సలు అందించబడును మా వద్ద ఎండోస్కోపీ సౌకర్యం కలదు మా అడ్రస్ రాఘవేంద్ర పాలీక్లినిక్ మోహన్ రావు గారి హాస్పిటల్ ఎదురు రామాటైట్ మాచెల్ల మాచెల్ల పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త రవితేజ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ రవితేజ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ రింగ్ రోడ్ సెంటర్ మా చెల్ల మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును అదే విధంగా మా వైద్యశాలలో ఎంఐసియు ఎన్ఐసియుటి ఆపరేషన్లో ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి డాక్టర్ సతీష్ డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నోఏ అనుభవం కలిగిన గైనకాలజీస్ జనరల్ మెడిసిన్ జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును ఆర్థోపెడిక్స్ పాలిట్రామా ఓపీఎస్ అండ్ గైనకాలజీ పీడియాట్రిక్స్ పాథాలజీ సిటీ స్కాన్ ఎక్స్రే ల్యాబ్లతో పాటు అంబులెన్స్ ఫార్మసీ సౌకర్యం కలదు మేనేజ్మెంట్ డాక్టర్ గోనగుంట శ్రీకాంత్ నాప్తియాలజిస్ట్ డాక్టర్ డాక్టర్ గోనగుంట సాయి సుష్మ ఎంబీబీఎస్ గైనకాలజిస్ట్ దుర్గా భవాని పూజా స్టోర్స్ ఆర్టీసీ బస్ స్టాండ్ వెనుక కెనరా బ్యాంక్ ఎదురు మార్చెల్లా పల్నాడు జిల్లా పూజా సామాగ్రికి సంబంధించిన అన్ని వస్తువులు మా వద్ద పెళ్లిళ్ళు ఉపనయాలు వ్రతములు హోమాలు అయ్యప్ప మాలలు అన్ని రకాల మాలలు ఇరుముడి సామాన్లు గృహ ప్రవేశాలు సత్యనారాయణ స్వామి వ్రతాలకు పూజా సామాగ్రి పూజా సామాగ్రి మా వద్ద అన్ని పూజా సామాగ్రికి సంబంధించిన కావాల్సిన వస్తువులు పూజా సామాగ్రి అన్ని మా వద్ద లభించును దుర్గా వెనుక కెనరా బ్యాంక్ ఎదురు మా చెల్ల భార్గవి హాస్పిటల్ హాస్పిటల్ BP, sugar and Gemini.